Welcome to Vinod Study Circle. మనకు ఒకటి పత్రికా ప్రకటన కోర్సుకు సంబంధించి దుర్గాబాయి మహిళా శిశు వికాస కేంద్రం, ఎల్ఎండి కాలనీ, కరీంనగర్ యందు పద్దెనిమిది నుండి నలభై సంవత్సరాల లోపు గల మహిళలకు, ఓన్లీ మహిళలకు ఒకటే అండి. తర్వాత tailoring, jute bag, second one వచ్చేసి ఈ auto driving, electrical vehicles autos ఉంటాయి కదా, దానికి సంబంధించిన డ్రైవింగు. మూడోది ప్రి ప్రైమరీ టీచింగ్ టీచర్ ట్రైనింగ్ కోర్సుల యందు ఉచిత శిక్షణ తేదీ పది పదకొండు రెండు వేల ఇరవై ఐదు నుండి ప్రారంభించబడును. అంటే నవంబర్ ఈ మంత్లో మనకు ప్రతి శిక్షణ యందు ఇరవై ఐదు మహిళలకు ప్రవేశం కలదు. శిక్షణ రెండు నెలలు, ఉచిత హాస్టల్ వసతి కల్పించబడును. పై శిక్షల యందు ఆసక్తి కలిగిన కరీంనగర్ ఉమ్మడి జిల్లా అభ్యర్థులు సంబంధిత ఉత్తీర్ణత ధృవపత్రాలను జిరాక్సులతో పాటు ఆధార్ కార్డు జిరాక్సు మరియు రెండు పాస్పోర్ట్ సైజు ఫోటోలతో కార్యాలయం పరిధినములలో ఉదయం పదిన్నర గంటల నుండి సాయంత్రం ఐదు గంటల లోపల సంప్రదించి దరఖాస్తు చేసుకోగలరు. దరఖాస్తుకు చివరి తేదీ ఉన్నటువంటిది ఏడు పదకొండు రెండు వేల ఇరవై ఐదు. మనకి పదో తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది, ఏడో తారీఖు వరకు చివరి తేదీ ఉన్నది. చూడండి, మనకు క్వాలిఫికేషన్ సంబంధించి tailoring and jute bag training వచ్చేసి ఏడవ తరగతి క్వాలిఫికేషన్స్, రెండు నెలల వ్యవధి. తర్వాత ఈ ఆటో డ్రైవింగ్ వచ్చేసి ట్రైనింగ్ శిక్షణ తర్వాత ఆర్టీఓ కార్యాలయంలో సంబంధిత పరీక్షలో ఉత్తీర్ణత పొందిన వారికి లైసెన్సులు ఇప్పించబడును. అంటే ఈ ఆటో డ్రైవింగ్ ట్రైనింగ్ తర్వాత శిక్షణ తర్వాత ఆర్టీఓ కార్యాలయంలో సంబంధిత పరీక్షలో ఉత్తీర్ణత పొందిన వారికే లైసెన్సులు ఇప్పించబడును. దాని క్వాలిఫికేషన్ పదవ తరగతి, ఒక నెల దానికి. తర్వాత ప్రీ ప్రైమరీ టీచర్ ట్రైనింగ్ వచ్చేసి పదవ తరగతి, దానికి వచ్చేసి రెండు నెలలు ఉంది. మనకి ఏమైనా కావాలనుకుంటే మీరు వివరాలకి కింద ఇచ్చినటువంటి ఫోన్ నెంబర్లు ఉన్నాయి కదా, మీరు దానికి ఎంక్వైరీ చేసుకొని కాల్ చేసుకోవచ్చు. జిల్లా మేనేజర్, దుర్గాబాయి మహిళా శిశు సంక్షేమ వికాస కేంద్రము, ఎల్ఎండి కరీంనగర్. ఇది ఓల్డ్ మహబూబ్నగర్ డిస్టిక్, అంటే ఓల్డ్ కరీంనగర్ డిస్టిక్ వాళ్ళకు. తర్వాత మనకు సంబంధించిన దాంట్లో మిగతా ఉన్నవి పాత డిస్టిక్లు ఉన్నటువంటి ఏవైతే ఉన్నాయో ఓల్డ్ కరీంనగర్ డిస్టిక్లో వీటి దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఇచ్చారు. కాబట్టి ఈ ప్రీ ప్రైమరీ టీచర్ ట్రైనింగ్ ఏదైతే ఉందో, ఇప్పుడు మనకు ప్రీ ప్రైమరీ సంబంధించిన కోర్సులు ఇప్పుడు ఆల్రెడీ టీచర్స్ తీసుకుంటారు కదా, దీనికి యూజ్ అవడానికి ఛాన్సెస్ ఉంది. అందుబాటులో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఏడో తారీఖు వరకు మీరు అప్లై చేసేసుకొని కోర్స్ కంప్లీట్ చేసేసుకున్నారు అనుకోండి. ఫర్దర్గా వచ్చేసి ప్రీ ప్రైమరీ టీచర్ ట్రైనింగ్స్ ఉంటాయి కదా, పోస్టులు పడతాయి కదా. ఇప్పుడు ప్రతి ఇప్పుడు ఆల్మోస్ట్ ఏడు వందల తొంభై స్కూల్స్ని చేశారు. నెక్స్ట్ ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా అన్ని స్కూల్లో ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారు. ఎందుకంటే ఎల్కేజీ యూకేజీ వాళ్ళ కోసం స్ట్రెంత్ ఎన్రోల్మెంట్ పెంచడం కోసం చేస్తున్నటువంటి ప్రక్రియ. సో ఈ మీరు ఎవరైనా అందుబాటులో ఉన్న వాళ్ళు కోర్సు అప్లై చేసుకోండి. Thank you so much for everyone. కింద నేను మన యూట్యూబ్ ఛానల్ యూట్యూబ్ ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో లింక్లో మన వాట్సాప్ ఛానల్ పెడతాను నేను. వాట్సాప్ ఛానల్ మీరు దాంట్లో మీరు చేసేసుకొని దాంట్లో అప్లికేషన్ దీనికి సంబంధించిన పెడతాను, దాంట్లో చేసేసుకోండి. Thank you so much for everyone.